ఫ్రెండ్స్, మరి ఈనాడు .net ద్వారా వెళ్దాము. సుంకాల తగ్గింపునకు భారత్ అంగీకరించిందంట. మరి మన భారతదేశమే ఎక్కువ సుంకాలు వేస్తున్నదంట. ఇదేంటి చూడండి, బ్యూటీ విత్ బ్లడ్ అంటే అందము మరియు రక్తం ఏంటిది? అందంతోనే కాదు యాక్షన్లోనూ అదరగొడతారంట వీళ్ళు నలుగురు, తెలుసు కదా. నెక్స్ట్, లివింగ్ రూమ్లో లెజెండ్ లాగా, లెజెండ్ విఐపి లాగా, అజ్ఞాతంలో బోరుగడ్డ, యువరాజా మనోడే, వరంగల్లో gold loan ATM, gold loan ద్వారా పెట్టి మరి ATM డబ్బులు తీసుకోవచ్చేమో. దాని గురించి డీటెయిల్ తర్వాత చూద్దాం. రష్యాతో డీల్ చాలా ఈజీ. సో రష్యాతో మనోడు బాగా క్లోజ్ అయిపోతున్నాడు. వీళ్ళిద్దరు ఈ రెండు దేశాలు ఒకటైపోతే ఈ ప్రపంచ యుద్ధాలు కూడా అయిపోతాయి. రష్యాను శత్రులాగా వీళ్ళు చూడడం వల్లనే ఈ ప్రపంచంలో అన్ని యుద్ధాల కారణమవుతుంది. కాబట్టి ట్రంప్ ఈ విషయంలో మెచ్చుకోవాలి. ఇంకా హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి భూగర్భ మార్గం వెళ్ళిపోతుంది. సో మనం ఇలా తిరిగి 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 వెళ్ళనక్కర్లేదు, స్ట్రేట్గా చాలా దగ్గరగా వెళ్ళిపోతాం అన్నమాట. చాలా మంచి పని చేస్తున్నారు ఇది శ్రీశైలంకు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ అదే వస్తుంది, దానంతటా అది నెక్స్ట్ కొట్టిన వస్తలేదు. లగాన్ ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది అనుకున్నాడంట, హిట్ అయింది. సో ఫ్లాప్ అనుకున్నది హిట్ అవుతుంది, హిట్ అనుకున్నది ఫ్లాప్ అయిపోతుంటుంది. ఏ సాక్షి కథ ఎలా ముగిసింది? వివేకా హత్య కేసులో కీలక సాక్షుల వరుస మరణాలు. ఈ నలుగురు వరుసగా మరణిస్తున్నారు. మరి 2019 నుంచి 24 మధ్యలో ఈ ఐదుగురు చనిపోయారు. ఎలా చనిపోయారు అనే దాని మీద సరైన అంటే చాలా అనుమానాస్పదంగా చనిపోయారు. ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ట్రీట్మెంట్ కూడా అంటే రంగాన్ని అతను ముసలాయన, ఆయననే అందరిని ప్రత్యక్షంగా చూశాడు. సో ఆయనను సిబిఐ వాళ్ళు ఎంతో ఒప్పించి నచ్చజెప్పి ఆయన కన్విన్స్ చేసినట్టున్నారు. అయితే కానీ ఈ రంగన్నను ఈ పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి హెల్త్ బాగాలేకపోతే ట్రీట్మెంట్ చేస్తున్నట్టు చేసి వాళ్ళు మరి అక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు డైరెక్ట్గా చంపేశాడు కదా గొడ్డలతో నరికి, సో అది సెన్సేషన్ అయిన తర్వాత ఏం చేస్తున్నారు, ఇప్పుడు మర్డర్లు చేయాలంటే వాళ్ళు వైద్యుల బృందాన్ని కానీ అక్కడ నర్సులను కానీ అక్కడ ఉన్న ఒక వార్డ్ బాయ్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళ ఇంజక్షన్లు కానీ వాళ్ళకి ఇచ్చే మందులు ఏమైనా కల్పిస్తే కూడా వీళ్ళ ప్రాణాలు పోతాయి. సో వీటిని సరిగ్గా పోస్ట్ మార్టం చేయరు, చేసిన వాళ్ళందరినీ మేనేజ్ చేయగలుగుతారు. ఎందుకంటే ఈయన అవినాష్ రెడ్డి దగ్గర మరి చాలా డబ్బు ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి స్థితిలో ఉన్న వాళ్ళతో పెట్టుకోవడం చాలా కష్టమండి, అమాయకులు బలైపోతారు. ఈ మర్డర్కి ఎలాంటి అంటే సాక్ష్యం ఉండదు.
ఉండకుండా చూసుకుంటారు వాళ్ళు. ఈ మన న్యాయ వ్యవస్థ 20 ఏళ్ళు పడుతుందండి. ఈ లోపల డబ్బులు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా సాక్షులను కొంటారు లేదా చంపుతారు. అదే మామూలు వ్యక్తులైతే, అవతల వాడు మామూలు వ్యక్తి అయితే వాడి సాక్ష్యం చెప్పి వాడు బతకొచ్చు అని శిక్ష వేయించవచ్చు. కానీ వాడు చాలా డబ్బున్నోడు ప్లస్ రాజకీయ పలుకుబడి ఉన్నవాడు అయితే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నా కానీ వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళని అధికార పార్టీ కూడా అంత 24 గంటలు రక్షణ ఎవరిస్తారు, ఎక్కడిస్తారు? పాపం వీళ్ళు ఆ ఒక్కడి కోసం వీళ్ళందరూ నలుగురు బలైపోయారు. ఇది మరి వీళ్ళు సిబిఐ వాళ్ళు చెప్పి ఉంటారు, ఏ మీకు రక్షణ ఇస్తాం, మేము మీకు అండగా ఉంటాం, మీకు ప్రాణాలకు ఏం భయం లేదు అన్ని ఇది ఇది చెప్పేశారు. కానీ ఎవడు అడ్డుకోలేడండి. సో ఇది మన న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ అంటాం, కానీ డబ్బున్న వాడిని అడ్డుకోలేదు. ఇదే దుబాయ్లో అయితే వాడు చంపేస్తే ఖచ్చితంగా 1 వీక్లో 2 వీక్స్లో వాడిని కూడా నరికి చంపుతారు. అది అలాంటి శిక్షలు ఉండి తీరాలి. సో మన భారతదేశంలో అవి లేవు. సో అలాంటి శిక్షలు వచ్చేటట్టుగా మనం గట్టిగా ఎంటపడాలి. రాజకీయ పార్టీలా యాక్టివ్గా ఉండాలి. మనం యాక్టివ్గా ఉంటూ కఠినమైన చట్టాలు తేవడానికి ప్రయత్నించాలి. ప్రతి మామూలు మనిషి కూడా నాకెందుకు రాజకీయాలని మీరు దూరంగా ఉండడం వల్ల ఈ గుండాలు చెడ్డ వాళ్ళంతా రాజకీయాలకు వస్తారు. అట్లాగే తెగింపు కూడా ఉండాలి మళ్ళీ, లేకపోతే నీకు ధర్మం అనేది దొరకదు అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఎవరెవరు ఈ నలుగురు ఎలా చనిపోయారో ఒకసారి చూద్దాం మరి. కిందికి బోట్లేదు తొందరగా ఇది. చూడండి, ఇది మాజీ మంత్రి YS వివేకానందరెడ్డి హత్య కేసులో సాక్షులు వరుసగా మరణిస్తున్నారు. వైకాపా పాలనా కాలంలో అంటే 2019-24 మధ్యలో నలుగురు చనిపోతే తర్వాత ఇద్దరు చనిపోయారంట. వివేక హత్య కేసులో కీలక సాక్షుల వరుస మరణాలు. వైకాపా పాలనా కాలంలోనే నలుగురు మృతి, వాళ్ళ కాలంలోనే నలుగురు, ఇప్పుడు మళ్ళీ ఇంకో ఇద్దరు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఇప్పుడెంత 2 నెలల్లో ఇంకిద్దరు చచ్చిపోయారు. ఇంకా అయిపోయానండి, ఇది కేసు క్లోజ్ అయిపోతుంది. ఎందుకంటే సాక్ష్యమే ఉండదు. ఈ చంపిన వాళ్ళను కూడా ఎవరు చంపారనే దానికి సాక్ష్యం ఉండదు. చాలా తెలివిగా చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు. సో కాబట్టి ఈ కేసెస్ క్లోజ్ ఖచ్చితంగా అయిపోతాయి ఇలాంటివన్నీ కూడా. అందుకే పెద్దవాళ్ళతో పెట్టుకోవద్దు అంటారు చాలామంది. ఆడి ధైర్యం ఉంటే, దమ్ము ఉంటే వాడు సీక్రెట్గా వెళ్ళి వాడిని చంపేసుకోవాలి, లేదా కేసు వదిలేసుకోవాలి. ఇవి రెండే రెండు మార్గాలు. చంపితే మళ్ళీ ఇటు జైలు శిక్ష పడవచ్చు, పడకపోవచ్చు. మళ్ళీ వీడు ఒక గ్యాంగ్ను తయారు చేసుకోవాలి, వీడు తప్పుడు పని చేయాలి మళ్ళీ గ్యాంగ్ను మెయింటైన్ చేయడం కోసం. సో కానీ కక్ష తీర్చుకోవాలంటే అలా లేదా వదిలేయాలి. వదిలేస్తే మళ్ళీ నేరస్తులు పెరిగిపోతూ ఉంటారు. సో అందుకే ఫ్యాక్షనిస్టులు ఉంటారనుకో, వీళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళని చంపుతూ ఉంటారు. ఎక్కడ కూడా వాళ్ళు కోర్టుల ద్వారా శిక్ష పడుతుందని వాళ్ళు నమ్మరు.
సో మన న్యాయ వ్యవస్థను ప్రక్షాళన చేయాల్సిన బాధ్యత మనది. రామరాజ్యం .net ఆయన ఎవరు వీరరాఘవరెడ్డి కూడా అదే చెప్తా ఉంటాడు మళ్ళీ మళ్ళీ. సో వీరరాఘవరెడ్డి లాంటి ఒక సైన్యం తయారు చేసి మళ్ళీ చట్టబద్ధంగా ప్రజలను ఐకమత్యం చేస్తూ పోరాటం చేయాలి, లేకపోతే న్యాయం దొరకదు అనిపిస్తుంది మరి నాకు. మాజీ మంత్రి YS వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక సాక్షులు అనుమానితులు వరుసగా మరణిస్తున్నారు. వైకాపా పాలనా కాలంలో ఇది కేసు విచారణ కీలక దశకు చేరుకుంటున్న వేళ ప్రధాన సాక్షులు కేసుతో సంబంధం ఉన్న వ్యక్తులు మరణిస్తుండటంపై అనుమానాలు. ప్రత్యక్ష సాక్షి వాచ్మన్ రంగన్న కూడా చనిపోయాడు అనుమానాస్పద స్థితిలో. తన తండ్రికి అందించిన చికిత్స అనుమానంగా ఉందని చెప్పారు కొడుకు రంగన్న కుమారుడు కాంతారావు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో ఆ మరణాల వెనుక వివేక హత్య కేసు నిందితుల ప్రమేయం కుట్ర ఉందన్న సందేహాలు వెలువెత్తుతున్నాయి. వీళ్ళు ఏముందంటే కావాల్సిన డబ్బులు ఉంటాయి వీళ్ళ దగ్గర, వీళ్ళు చాలా సునాయాసంగా వాళ్ళని చంపేయగలుగుతారు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి అడ్డు, వాళ్ళు వార్నింగ్ ఇస్తారు క్లియర్గా, ముందే చెప్తారు, అడ్డు వస్తే ఖచ్చితంగా ఇస్తామంటారు, చంపేస్తారు. ఇప్పుడు ఏమాత్రం అనుమానం కూడా రానియరు అసలు కనీసం. సో వైద్య లోపం అంటారు హాస్పిటల్లో ట్రీట్మెంట్ అవన్నీ గమనిస్తుంటారు వాళ్ళు. ఇక వివేకానంద రెడ్డి అంత్యక్రియలో పాల్గొన్నందుకు జగన్మోహన్ రెడ్డి ఆయన సతీమణి భారతీలను హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో పులివెందులకు తీసుకొచ్చిన వాహన డ్రైవర్, అలా వాహన డ్రైవర్ కూడా చంపేసినట్టున్నారు. నారాయణ యాదవ్ 2019లో డిసెంబర్లో మృతి చెందారు. ఎందుకంటే వీళ్ళని విచారిస్తారు, అందులో పాల్గొనడానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడ అవన్నీ విచారిస్తే వీళ్ళు ఏమైనా తప్పులు చెప్తూ ఎక్కడ దొరికిపోతారనమాట. సో అబద్ధాలు చెప్తే వాళ్ళు సిబిఐలు ఊరుకోరు, వాళ్ళకి ఇటు నుంచి అటు నుంచి అటు నుంచి అటు నిజాన్ని లాగుతారు. కాబట్టి ఆ యంగ్ డ్రైవర్ని కూడా చంపేశారు. అలా డ్రైవరే అవినాష్ రెడ్డి ఇతరుల మధ్య వివేక మరణానికి సంబంధించి ఫోన్ సంభాషణలు జరిగాయని, ఆ ఫోన్లో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కదా చనిపోయినప్పుడు, ఇలా జరిగి ఇట్లా చేయట్లే అవన్నీ డ్రైవర్ విని ఉంటాడు. సో విని డ్రైవర్ ఎక్కడ చెప్తాడని చెప్పి డ్రైవర్ని చంపేశారు. అంటే డ్రైవర్ మీద అనుమానం, చంపేశారని మనం అనడానికి వీల్లేదు, కానీ ఇక్కడ జరగడానికి ఆస్కారం అదే ఉంది. ఇంకా ఏముంది చెప్పండి. సో మనం ఈ నేపథ్యంలో ఆయన కీలక సాక్షిగా విచారించాలి. విచారణ పిలవక ముందే ఆయన చనిపోవడం అనేక అనుమానాలకు దావిస్తుంది అంటాడు. ఇక ఈనాడు ఎంతకంటే ఏమంటాడు, అది చంపాడని చెప్పనికి వీల్లేదు, ఎందుకంటే వాళ్ళకి ఎలాంటి సాక్ష్యం లేదు. పట్టపగలు చంపినా చంపాడు అనడానికి వీల్లేదండి. వీడియో సాక్ష్యం ఉన్నా సరే కోర్టు నిర్ధారించే వరకు వీళ్ళు చంపారనడానికి వీల్లేదు మనకి. కాబట్టి ఇంకా వీళ్ళకే ఆ చంపే అవకాశం ఆస్కారం ఉంది. ఎందుకంటే కేసు క్లోజ్ అవ్వాలి అంతవరకే, కానీ అది ఎంతవరకు నిజం అనేది తేల్చాలి. ఎవరు తెలుసారు? ఆ భగవంతుడు మాత్రం తెలుసు. ఆ భగవంతుడు వచ్చి చెప్పడు.
మనమేమో డబ్బులు ఎవడు బాగా ఇస్తే వాళ్ళకు ఓట్లు వేస్తే ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. మంచి వాళ్ళకు ఓటేయాలి, మంచి వాళ్ళ కోసం పనిచేయాలి, మంచి పార్టీ ఏది అంతేకా మన పథకాలు ఎవరు బాగా ఇస్తున్నారో వాళ్ళకు ఓటేస్తే ఇలాంటి దుర్మార్గులు రాజకీయాలకు వస్తారు, వాళ్ళు అనుకున్నంత పని చేస్తారు, అధికారం కోసం వాళ్ళు ఎంతకైనా తెగిస్తారు. దానికి అంతటి కారణం ప్రజలే. ప్రజలు ఒక్కొక్కరు 1000 మందికైనా తిరిగి పనిచేయాలి. కానీ చాలామంది ప్రజలు ఏం చేస్తారు, ఏ పార్టీ అయితే మనకేంది, మనకైతే పైసలు వస్తున్నాయి వేసేద్దామంటారు. వేసినప్పుడు మరి ఇలాంటి మరణాలు సంభవించవచ్చు, భూములు ఆక్రమించడం గురవుతాయి, మరి మీ కూతుర్లకు రేపులు చేస్తే మళ్ళీ వాడు మర్డర్లు అవుతుంటాయి. పోలీసులు ఏం చేయలేకపోతారు, ఎందుకంటే పోలీసుల చేతులు కట్టేస్తారు, కాళ్ళు కట్టేస్తారు. అధికార పార్టీలో ఉన్న రాజకీయ నాయకులు ఏమంటే అది చేయగలుగుతారు. సో మంచి ప్రభుత్వాలు ఎన్నుకోవడం మీ చేతిలో ఉన్నది. ఇంకా రంగన్న వాంగ్మూలముతోనే కేసులో కీలక మలుపు వచ్చింది. రంగన్న అక్కడ ఉన్నాడు, ఎవరెవరు వచ్చారు ఆ నలుగురు అవన్నీ చెప్పాడు ఆయన. రంగన్న ఆయనకన్నీ చూశాడు, ఆయన పోయి పడుకున్నాడు, మాట్లాడుకుంటున్నాడు ఆయన. సో ఈయన గుర్తించారు కాబట్టి రంగన్నను కూడా చికిత్స లోపం జరిగిందని కొడుకు ఇట్లా భార్యగాని ఆరోపిస్తున్నారు. ఎవరైనా కల్లు గంగాధర్ రెడ్డి 40 years Jagan camp కార్యంలో. ఇంకొక ఆయన ఎవరు, 65 ఏళ్ళు రంగన్న వాచ్మెన్ రంగన్న 65 ఏళ్ళు. వివేక వాచ్మెన్ రంగన్న ఆయన హత్యలో పాల్గొన్న వారిని ప్రత్యక్షంగా చూశారు. సో ఈయన 40 ఏళ్ళు కల్లూరు గంగాధర్ రెడ్డి. ఈయన జగన్ క్యాంప్ కార్యాలయంలో సిబిఐ తనిఖీ చేసిన కొద్ది రోజుల్లో వివేక హత్య కేసు ప్రధాన సాక్షిలో ఒకరైన కల్లూరు గంగాధర్ రెడ్డి 2022 జూన్లో మృతి చెందారు. ఈయన ఎంత 57 ఏళ్ళు. ఈయన ఈసీ గంగిరెడ్డి ఆసుపత్రిలో పరిసరాల్లో కొలతలు గూగుల్ కోఆర్డినేట్స్ తీసుకున్నాయి. అది జరిగిన వెంటనే ఈ కేసులో కీలక వాంగ్మూలం ఇచ్చిన గంగాధర్ రెడ్డి కూడా అనుమానాస్పద స్థితిలో మరణించారు. అంటే ఎలా చనిపోయాడో కూడా తెలియదు చూడండి. అంటే ఆధారాలు లేకుండా కూడా వేసేసారు. ఇప్పటికే ఒక మర్డర్ చేసి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళకి ఎలాంటి ఆధారాలు లేకుండా ఎలా చేయొచ్చు, వీళ్ళకి ప్లాన్లు ఇచ్చే వాళ్ళు ఉంటారు, లాయర్లు మంచి మంచి లాయర్స్ ఉంటారు, వాళ్ళ ప్లాన్తో చెప్తారు వీళ్ళు. గంగాధర్ రెడ్డి సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. ఆ తర్వాత మాట మార్చారంట. శివశంకర్ రెడ్డికి వ్యతిరేకంగా వాంగ్మూలం ఇవ్వాలంటూ సిబిఐ తనను బలవంతం చేసిందని అప్పట్లో అనంతపురం ఎస్పీకి ఫిర్యాదు కూడా చేశారు. శివశంకర్ రెడ్డి ఇతర కుట్రదారుల ప్రభావానికి లోనయ్యే గంగాధర్ రెడ్డి మాట మార్చారనే అనుమానం ఉందని శివశంకర్ రెడ్డి బెయిల్ పిటిషన్ విషయంలో కోర్టుకు అప్పట్లో సిబిఐ నివేదించింది. కొన్నాళ్ళ తర్వాత గంగాధర్ రెడ్డి కూడా అనుమాన స్థితిలో మరణించాడు. ఈయన రివర్స్ అయిపోయాడు, నాతో బలవంతంగా చెప్పించారని వాళ్ళ అనుకూలంగా సిబిఐ వాళ్ళ మీదనే కంప్లైంట్ ఇచ్చినోడు. అంటే వీళ్ళ తరఫు నుంచి ఆయనను కూడా లేపేశారు. ఎప్పటికైనా ఆయనతో నిజం చెప్పిస్తారన్న భయంతో. ఎందుకంటే అధికార పార్టీ అక్కడ కేంద్రంలో అక్కడ బీజేపీ ఉంది, సో సిబిఐ చాలా గట్టిగా పనిచేస్తుంది, ఇక్కడ చంద్రబాబు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారు, సాక్షులకు గట్టిగా ఆయనకు శిక్ష వేపిస్తారు అని చెప్పి వీళ్ళు మేనేజ్ చేసే అవకాశం ఉంది. ఇంకా వీళ్ళకి వేరే మార్గం లేదు మరి.
రక్తపు ఆనవాళ్లున్నా ఆ దిశగా దర్యాప్తు చేయకుండా కేసు మూసివేత. వైఎస్ఆర్ జిల్లా ఇగో ఎన్ని అవకాశాలు ఉన్నాయి చూడండి. సింహాద్రిపురం మండలం కనుకు చెందిన కటికర్ రెడ్డి శ్రీనివాసరెడ్డి 2019 సెప్టెంబర్లో అనుమానాస్పద మృతి చెందారు. విష గుళికలు సేవించి ఆయన ఆత్మహత్య చేసుకున్నారంటూ విస్తృత ప్రచారం. విష గుళికలు ఎందుకోసం చేస్తుంటాడు అంటే బలవంతంగా మింగేసి ఉంటారు, మింగిపిస్తారు, చూసావా ఆత్మహత్య చేసుకుంటూ అంటారు. శ్రీనివాసులు రెడ్డి వివేక హత్య కేసులో అనుమానితుడు. ఈ హత్య కుట్ర సంబంధించి వివరాలు అతనికి అతని బావ పరమేశ్వర్ రెడ్డికి ముందే తెలుసన్న అనుమానాలు ఉన్నాయి. సో పరమేశ్వర్ రెడ్డి నార్కో అనాలసిస్ పరీక్షలకు హాజరై తిరిగి వచ్చిన కొద్ది రోజులు నార్కో అనాలసిస్ పరీక్ష కూడా వాళ్ళు ఇష్టం ఉంటేనే చేస్తారంట. అది కూడా ఇష్టాలతో పని ఏంటండి? ఇప్పుడు దొంగ నా కొడుకులు ఉంటారు కొంతమంది, వాళ్ళు సత్యం చెప్పడం ఇష్టం ఉండదు. సో నార్కో అనాలసిస్ పరీక్ష వాళ్ళు ఇష్టం ఉంటేనే చేయాలనేది ఒకటి పెట్టారు. సో ఇది ఫ్రెండ్స్, మరి 13 నిమిషాలు అయిపోయింది. ఇంకా వివేకాది హత్యనని వాంగ్మూలం ఇచ్చిన కొన్నాళ్ళకే ఇది హత్యే అని చెప్పి ఎవరు వాంగ్మూలం ఇచ్చిండో వివేక హత్య కేసులో సాక్షిలో డాక్టర్ YS అభిషేక్ రెడ్డి ఒకరు, YS అభిషేక్ రెడ్డి ఒకరు వివేక చనిపోయినట్లు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి నుంచి తనకు ఫోన్ కాల్ వచ్చిందని, ఘటనా స్థలానికి వెళ్ళి చూడగా మృతదేహం చుట్టూ రక్తపు మడుగు, ఆయన నుదుటిపై గాయాలున్నట్లు గుర్తించి ఇది హత్యనని భావించానంటూ 2021 ఆగస్టులో అభిషేక్ రెడ్డి సిబిఐకి వాంగ్మూలం ఇచ్చారు. అవినాష్ రెడ్డి, మనోహర్ రెడ్డి, శివశంకర్ రెడ్డి, ఎంవి కృష్ణారెడ్డి, ఎర్రగంగారెడ్డి వివేకా గుండెపోటుతో చనిపోయారంటూ చిత్రీకరించారని వాంగ్మూలంలో ప్రస్తావించారు. స్వతహాగా వైద్యుడు యువకుడైన అభిషేక్ రెడ్డి ఈ వాంగ్మూలం వెలుగు చూసిన కొన్నాళ్ళ తర్వాత అనారోగ్యం బారిన పడ్డారు, మరణించారు. సో అనారోగ్యం అవడానికి కూడా వీళ్ళు కొన్ని రకాల అక్కడక్కడ తినేటప్పుడు కొన్ని కొన్ని వీళ్ళ దాంట్లో పంపిస్తుంటారు. అంటే వీళ్ళ తినే తిండిలో కొంత విషం లాంటివి పెడుతుంటారు. ఈ విషయం చేసి తర్వాత పనిచేస్తుంది అనమాట. తర్వాత పనిచేసి వాళ్ళు అనారోగ్యం బారిన పడుతుంది. అలాంటి విషయాలు కొన్ని ఉన్నాయి. సో ఇలా అనుమానాస్పదంగా మరణిస్తూ ఉన్నారు. కాబట్టి మిత్రులారా, మీరందరూ కూడా మరి క్రైమ్ గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరు కరాటే కుంఫు నేర్చుకోవాలి. సత్యం వైపు, ధర్మం వైపు ఉండాలి. ముఖ్యంగా ఈ జనాల్లో రాజకీయాలను బాగా పట్టించుకోవాలి. మంచి రాజకీయాలు మంచి వాళ్ళని ఎన్నుకోవాలి. అది అన్నిటికంటే ముఖ్యమైన పని. ఓకే ఫ్రెండ్స్, మరి చూస్తుండండి, భగవద్గీత రోజు చదవండి, వినండి. ఆర్పి పట్నాయక్ యూట్యూబ్లో భగవద్గీత ఉంది, చాలా సత్యం తెలుస్తుంది మీకు. ఇలాంటి దుర్మార్గులకు భయంకరమైన మరి ఈ స్వార్థం కోసం వీళ్ళు తమో గుణంలో ఉన్న వాళ్ళు, వీళ్ళకి యమలోకంలో భయంకరమైన శిక్షలు ఉంటాయి. మళ్ళీ 84 లక్షల జన్మలెత్తి భయంకరమైన చిత్ర అంటే వందల రేట్ల బాధ వీళ్ళు అనుభవించాల్సి వస్తుంది. ఆ దుర్మార్గులు ఖచ్చితంగా అనుభవిస్తారు. మంచి వాళ్ళు కూడా చూస్తూ కళ్ళు మూసుకొని ఉండకుండా మంచి పార్టీలకు ఓటేయకపోతే కూడా మనకు కూడా భయంకరమైన శిక్షలు పడి తీరుతాయి. ఏదో ఒక పార్టీకి వేస్తున్నా పైసలు ఇస్తే చాలు నాకెందుకు అని దొంగ నా కొడుకులు ఎవడైతే ఉన్నాడో అలాంటి వాళ్ళందరికీ కూడా చిత్ర విచిత్రమైన శిక్షలు అనుభవించి తీరుతారు. సో ధర్మాన్ని గెలిపేయండి, ధర్మం వైపు ఉండండి. జై హింద్.